హాయ్ హలో అందరికీ. మన వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే బిర్యానీ అయితే చేసాము, చూద్దాం ఇప్పుడు.
చెక్క, 2-3 లవంగాలు అయితే వేసుకుంటున్నాం మేము. తర్వాత బిర్యానీ ఆకు అయితే వేస్తున్నాము. స్పెషల్ ఏంటి అంటే మా మరిది చేస్తున్నాడు బిర్యానీ, తనే చేస్తానన్నాడు. తన స్టైల్లో ఎలా చేస్తాడు అని చెప్పి చేయమని చెప్పాము మేము కూడా ఇంట్లో. కొంచెం మసాలా అయితే వేస్తున్నాడు. పసుపు వేసుకోవాలి. దాంట్లోకి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాం మేము. అల్లం కూడా వేసుకుంటున్నాము. ఆయిల్ వేస్తున్నాడు కొంచెం. పెరుగు, మంచిగా కలుపుకోవాలి. కొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నాం మేము, కొంచెం తక్కువైనట్టు అనిపిస్తే.
ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. మేమైతే ఒక 1 అవర్ వరకు అయితే పెట్టాము. ఫ్రిడ్జ్లోంచి అయితే తీసాక ఒక కడాయి అయితే పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. చికెన్ ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది, జ్యూసీ జ్యూసీ లాగా. దమ్ బిర్యానీ అయితే ఇలా చేసుకోకర్లేదు, కలిపి పెట్టుకోవచ్చు డైరెక్ట్. కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర అయితే వేసుకుంటున్నాం మేము. ఇంకో గంజులో అయితే వాటర్ పోసుకొని అందులో బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నాము. కొంచెం లవంగాలు వేసుకున్నాము.
కొంచెం సాజీరా అయితే వేసుకుంటున్నాము, ఫ్లేవర్ కోసం బాగుంటుంది కదా సాజీరా వేసుకుంటే.
అయితే వేసుకుంటున్నాము మేము. మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. దాని తర్వాత మంచిగా రైస్ అయితే వేసుకుంటున్నాం.
రైస్ అయితే వేసుకుంటున్నాము.
నానబెట్టుకున్నాం basmati rice.
అందులో నిమ్మకాయ, కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసుకున్నాము.
2 kgs basmati rice and 1.5 kg ఏమో చికెన్.
కొంచెం వాటర్ వేడయ్యాక బాస్మతి రైస్ వేస్తున్నాం.
నిమ్మకాయ, కొత్తిమీర.
2 kgs basmati rice తీసుకున్నాం, 1.5 kg ఏమో చికెన్ తీసుకున్నాం. మొత్తం అయితే అందులో వేసుకుంటున్నాము.
90% అయితే కుక్ కావాలి కదా, అందుకోసమనే చూస్తున్నాము. రైస్ అయితే కుక్ అయింది. సపరేట్ చేస్తున్నాం వాటర్ నుంచి. చాలా వేడిగా ఉండే, చేయి కాలింది. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని చికెన్ కూడా వేసుకుంటున్నాము. కొంచెం రైస్ వేస్తున్నాం మీద, లేయర్ లేయర్ లాగా. పుదీనా కొత్తిమీర లైట్ వేస్తున్నాం మీద. ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాము. చికెన్ మళ్ళీ పైన వేస్తున్నాము. మళ్ళీ రైస్ అయితే మీద వేస్తున్నాము. చాలా అంటే చాలా అయింది రైస్ అయితే.
మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాము. కొత్తిమీర అయితే వేసుకుంటున్నాము. లైట్గా పుదీనా కూడా టేస్ట్ బాగుంటుంది కదా. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాము. లాస్ట్ కొన్ని ఉండే. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. చాలా బాగుంది.